వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం వేంపల్లిలో అసంపూర్ణంగా ఉన్న రోడ్ల నిర్మాణాలను కాంగ్రెస్ పార్టీ ముఖ్య అధికార ప్రతినిధి నారెడ్డి తులసిరెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి పరిశీలించారు. కడప పులివెందుల ప్రధాన రహదారికి అనుసంధానంగా ఉన్న మెయిన్ రోడ్ల నిర్మాణం అసంపూర్ణంగా ఉండటం వల్ల అనేక ప్రమాదాలు జరుగుతున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేడు కూటమి సర్కార్ రెండు వేంపల్లి అభివృద్ధిని గాలికి వదిలేశాయని ఆయన మండిపడ్డారు. వేంపల్లిలో నిత్యం దుమ్ము ధూళితో సహవాసం చేస్తూ ప్రజలు అనారోగ్యానికి పాలవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ ధ్రువ్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీకు పాసింగ్ ఏమి ఇబ్బంది అనిపించడంలే?
ఎందుకు ఇబ్బంది సార్? ఇబ్బంది లేకుండా ఎట్లుంటుంది? ఈ పక్క బండ్లు, ఆ పక్క బైకులు, అంతా ఎదురుకున్న బండి వచ్చే బండి పాస్ కాదు.
అధ్వానంగా ఉన్న రోడ్ల నిర్మాణాలను వెంటనే, అధ్వానంగా ఉన్న రోడ్ల నిర్మాణాలను వెంటనే. మీ రాజ్యం పులివెందులపై కక్షాల చంద్రబాబు నాయుడు, కక్షాల కక్షాల పులివెందులపై కక్షాల చంద్రబాబు నాయుడు గారు, పులివెందులపై కక్షాల చంద్రబాబు నాయుడు గారు. రోడ్ల నిర్మాణాలను వెంటనే, రోడ్ల నిర్మాణాలను వెంటనే. జై కాంగ్రెస్! వేంపల్లిలో రోడ్డు నిర్మాణాలు వెంటనే, వేంపల్లిలో రోడ్డు నిర్మాణాలు వెంటనే, వేంపల్లిలోని రోడ్డు నిర్మాణాలు వెంటనే, వేంపల్లిలోని డ్రైనేజీ పనులు వెంటనే, వేంపల్లిలోని డ్రైనేజీ పనులు వెంటనే. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రోడ్ల నిర్మాణాలను వెంటనే, రోడ్ల నిర్మాణాలను వెంటనే, రోడ్ల నిర్మాణాన్ని వెంటనే.
ప్రస్తుతం మనం కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం వేంపల్లె మండల కేంద్రంలో వేంపల్లి పులివెందుల రోడ్డులో ఉన్నాం. అదేమో కర్మో కానీ పులివెందుల నియోజకవర్గం ప్రత్యేకించి వేంపల్లె ఒక అనాథలా మారిపోయింది, ఒక అనాథలా తయారైంది. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేమో శ్రీమాన్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన నియోజకవర్గం గురించి పట్టించుకోడు, నియోజకవర్గానికే రాడు. రాజశేఖర రెడ్డి జయంతి వర్ధంతి తప్ప నియోజకవర్గానికే రాడు. ఆ వచ్చినప్పుడు కూడా భూమార్గాన పయనించడు, ఆకాశ మార్గాన గగనతలంలో పయనిస్తాడు. ఆయనకల్లా ఎంతసేపు తాడేపల్లికి ప్యాలెస్కు, బెంగళూరు ప్యాలెస్కు మధ్య షటిల్ సర్వీస్ చేయడమే ఆయన పని. ఇంకా ఏమైనా తీరిక దొరికితే జైళ్ళల్లో ఉండే వైఎస్ఆర్ పార్టీ రౌడీ షీటర్లను పరామర్శించడము ఆయన దినచర్య. కాబట్టి ఆయన పట్టించుకోడు. పోనీ ఆయన పట్టించుకోడు, మరి తెలుగుదేశం పార్టీ కూటమిని పట్టించుకుంటుందంటే వాళ్ళు పట్టించుకోరు, అంతకంటే పట్టించుకోరు. కారణం ఏమంటే ఈ నియోజకవర్గంలో గెలిచేదే సచ్చేదని చెప్పేసి వాళ్ళ అభిప్రాయం. ఎమ్మెల్యే ఏమో ఆయన పట్టించుకోడు, అధికార పార్టీ వాళ్ళు వీళ్ళు పట్టించుకోరు. పర్యవసానంగానే వేంపల్లికి ఈ దుస్థితి. ఇప్పుడు మనం ఉండేది ఇది రోడ్డు. దీన్ని రోడ్డు అంటారా లేకుంటే కంప చెట్ల తోపు అంటారా అర్థం కాని పరిస్థితి. ఇక్కడ మూడు పనులు ప్రధానంగా. ఒకటి, ఆడ హనుమాన్ జంక్షన్ నుండి ఎన్టీఆర్ జంక్షన్ వరకు ఇది ఒక రోడ్డు వచ్చేసి 2023 అంటే రెండేళ్ల కిందట 47 కోట్లతో మంజూరైంది. రోడ్డు తవ్వేశారు, ఉన్న రోడ్డును తవ్వేశారు, కొత్త రోడ్డు ఇలా. రెండేళ్లలో వాళ్ళు చేసింది 27% పనిచేశారు, 73% అసంపూర్తిగా ఉంది. అర్ధాంతరంగా కాంట్రాక్టర్ వచ్చేసి ఆఫ్ చేసేసాడు పని. రెండవది, అడ్డ రోడ్డు నుండి రాయచోటి రోడ్లో గండి రోడ్డు వరకు అది ఒకటి, దానికి 10.5 కోట్లు శాంక్షన్ అయింది. దానికి 4% మనం మాత్రమే పూర్తయింది. రోడ్డు తవ్వేశారు, 4% అయింది, 96% మిగిలిపోయింది. కాంట్రాక్టర్ పనులు ఆఫ్ చేశాడు అది అని. మూడవది, భూగర్భ డ్రైనేజ్ వేంపల్లి మేజర్ పంచాయతీలో ఎంత 92 కోట్లు. ఎప్పుడు 2021 జూన్లో, 4 ఏళ్ళయింది, 17% పని అయిపోయింది, 83% పని అట్నే ఉంది. మధ్యలో వచ్చేసి రోడ్డు మధ్యలో డ్రైనేజ్ కాలువ దవ్వారు, అవి బుడసలే. వర్షాకాలం వస్తే నీళ్లు, ఈ పక్కింటోళ్ళు ఆ ఎదురింటికి పోవాలంటే భయం, ఎందుకంటే ఆ గోతులో పడిపోతారు. వాకిళ్ళు తీయాలంటే భయం, పిల్లలు ఆ యొక్క నీళ్ళలో పడిపోతారు. వాహన చోదకులకు, పాదచారులకు ఇది రోజు వచ్చేసి ఒక యమగండం అయిపోయింది. భూలోకంలో యమలోకం చూస్తున్నారు 4 సంవత్సరాలుగా. ఇంకా ఈ మేజర్ పంచాయతీ, ఈ పంచాయతీ సిబ్బంది ఉన్నారు, పంచాయతీ సర్పంచ్ కానీ వార్డు మెంబర్లు కానీ వాళ్ళు మర్చిపోయారు. నేను సర్పంచ్, నేను వార్డు మెంబర్ము, మేము పంచాయతీరాజ్ సిబ్బంది జీతాలు తీసుకుంటున్నామని చెప్పేసి మర్చిపోయినారు. ఒక విధంగా చెప్పాలంటే ఈ పంచాయతీలో పనిచేసేది పారిశుద్ధ్య సిబ్బంది కాదు, పందులు పనిచేస్తున్నాయి. పందులు తెల్లవారుజామునే గుర్రు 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 అంటూ అవి అంతంత క్లీన్ చేస్తున్నాయి. కాబట్టి కనీసం వేంపల్లె ప్రజలు కొంత అప్పుడప్పుడైనా రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఇంత అధ్వానంగా తయారైపోయింది. ఇది మొత్తం కాలుష్యం. ఢిల్లీలో అప్పుడప్పుడు ఇసుక తుఫాన్లు వస్తుంటాయి ఎండాకాలం, కానీ వేంపల్లెలో రోజు దుమ్ము తుఫానులు, ధూళి తుఫానులు. నిజంగా పోస్ట్ మార్టం చేస్తే వేంపల్లె ప్రజల లంగ్స్ అన్నీ దుమ్ము ధూళితో కూడి ఉంటాయి. ఈ 4 సంవత్సరాల దుమ్ము ధూళి కారణంగా 2 ఏళ్ల పాటు ఆయన ఆయువు ప్రాణం, ఆయన ఆయువు ప్రాణం, నా ఆయువు ప్రమాణం 2 ఏళ్ళు తగ్గిపోయింది. ఏ ఏ కూరగాయలను చూసినా, ఏ ఆహార పదార్థం చూసినా దుమ్ము ధూళి, కడుపంతా దుమ్ము ధూళితోనే ఉంటుంది. కాబట్టి ఇది మనము ఊరు గొప్ప, పేరు గొప్ప, ఊరు దిబ్బ అంటున్నాం. ఇది ఖచ్చితంగా వేంపల్లె పంచాయతీ అంతా ఒక దిబ్బగా తయారైపోయింది. ఏ చూసినా దిబ్బ. వారానికి 10 రోజులు కానీ పారిశుద్ధ్య సిబ్బంది ఫోన్లు చేసి పిలిస్తే ఆడికి వచ్చే పెద్ద గొప్ప సంగతి. సర్పంచ్ వచ్చేసి వాళ్లకు మాట చెల్లదు. సర్పంచ్ ఏమో ఒక పార్టీ వాడు, అధికారంలో ఇంకొకటి, వీళ్లకు వాళ్ళు సరిపోదు. 6 నెలల ముంటి జీతాలు ఎవరు పారిశుద్ధ్య సిబ్బందికి, కాబట్టి వాళ్ళు పనిచేయరు. కాబట్టి మొత్తం అస్తవ్యస్తంగా తయారైపోయింది. కాబట్టి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ఎలా పట్టించుకోడు, ఎందుకంటే ఆయన పట్టించుకున్న అయ్యేది కాదు, పోయేది కాదు. వచ్చే ఎలక్షన్లో ఆయన సాగనంపితే ఓడించి సరిపోతుంది. ఆయన గతం వాళ్ళు చూస్తారు ప్రజలు. అధికార పార్టీకి ఏమైంది? అధికార కూటమికి ఏమైంది? స్వచ్ఛాంధ్ర అంట, సుపరిపాలన అంట, స్వర్ణాంధ్ర అంట, healthy Andhra, wealthy Andhra, happy Andhra, మొత్తం డైలాగులే డైలాగులు. ఇప్పటికైనా డైలాగులు మానుకొని ఈ యొక్క వర్కుల మీద, వేంపల్లె పులివెందుల సమస్యల మీద దృష్టి కేంద్రీకరించి వీలైనంత త్వరగా అర్ధాంతరంగా ఆగిపోయిన పనులు పునఃప్రారంభించాలని, త్వరితగతిన పూర్తి చేసి వేంపల్లె ప్రజానీకాన్ని రక్షించండి మహాప్రభో అని వేంపల్లె గ్రామ ప్రజల తరపున కాంగ్రెస్ పార్టీ మొరపెట్టుకుంటా ఉంది.
టౌన్ పరిధిలో 3.8 కిలోమీటర్లకు గాను 47 కోట్ల ప్రతిపాదనతో రోడ్ల నిర్మాణం ప్రారంభించడం గత ప్రభుత్వంలో జరిగింది. ఇప్పుడు ప్రభుత్వానికి గాను 27% జరిగింది. 9 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. ఇంకా కోటి కావాలా. ఎంసీ హెక్టార్ అనేవాళ్ళు ఈ పని ప్రైవేట్ కంపెనీ వాళ్ళు తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఇక్కడ ఉండే కూటమి నాయకులకు భయపడి వాళ్ళ కమిషన్ అడుగుతున్నారనే ఒక ఉద్దేశంతో క్యాన్సిలేషన్ లెటర్ పెట్టుకోవడం జరిగింది. కనీసం చంద్రబాబు నాయుడు గారు ఆ క్యాన్సిలేషన్ లెటర్ను స్వీకరించి తర్వాత టెండర్ కన్నా పిలిచి ఈ నిర్మాణాన్ని పూర్తి చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి కూటమి నాయకులు తెలుగుదేశం ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారు, టెంకాయ కొట్టి మరి 10-15 రోజుల్లో పనులు పూర్తి ప్రారంభిస్తామని చెప్పారు. ఎక్కడ బీటెక్ రవి గారు అని క్వశ్చన్ చేస్తున్నా. కూటమి నాయకులకు విశ్వాసం లేదా, లేకపోతే కూటమి నాయకులకు పనులు చేతకావా, పైన అడిగి తెచ్చే సామర్థ్యం లేదా, శక్తి లేదా అని అడుగుతున్నా నేను. ఎంతసేపు ఉన్నా మీ కమిషన్ల కోసం కక్కుర్తి పడ్డం తప్ప పులివెందుల నియోజకవర్గంలో అభివృద్ధి కోసం పాటుపడదాం, దోహదపడదామని రండి అంటే కదిలే అవకాశమే లేదు మీరు ఎక్కడే కానీ. అందుకు దానికి సంబంధించి ఈరోజు టెంకాయ చెట్టు నాటడం జరిగింది మేము కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. టెంకాయ చెట్టు ఎందుకు నాటినామంటే కనీసం ఈ రూట్లో పోయినప్పుడు ఆ టెంకాయ చెట్టు గుర్తొచ్చి నేను టెంకాయ కొట్టినా కదా, పనులు మా అధినాయకుడిని అడిగి తేవాలనే ఒక ఉద్దేశం అన్నా గుర్తు వచ్చి పదే పదే గుర్తు వస్తుందనే ఉద్దేశంతో నాటినాము. కనీసం ఆ టెంకాయ చెట్టు పెరిగి పెద్దదయ్యి మళ్ళీ టెంకాయ కాస్తే కూడా వీళ్ళు పనులు పూర్తి చేసే విధంగా కనపడడం లేదు. ఇందుకు కారణం రోడ్లల్లో సింగిల్ వే, ఇది సింగిల్ వే అయిపోయింది. ఈ పక్క రోడ్లో కనీసం గ్రావెల్ అన్న వేసి దీన్ని నింపాల్సిన ఆవశ్యకత ఉంది. అది నింపకపోవడంతో వర్షపాతానికి చెట్లు, సీక్ చెట్లంతా రోడ్డు అంతా మొలిచి ఇదేదో ఒక మారుమూల ప్రాంతం మాదిరి తయారైంది. ఇది మేజర్ పంచాయతీ అని అధికారులు కూడా మర్చిపోతున్నారు. కనీసం క్యాన్సిలేషన్ లెటరు ఎస్సీ గారు స్వీకరించి, ఈఈ గారు ఎస్సీ గారు స్వీకరించి దీన్ని క్యాన్సిలేషన్ చేసి తన ఈడీ పోతుంది కదా, మీరు ఎందుకు చేయలేకున్నారు అధికారులు కూడా? అంటే మీకు కూడా కమిషన్ కక్కుర్తి పడుతున్నారా? ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులతో పాటు మీరు కూడా ఏమన్నా లంచాలకు అలవాటు పడ్డారా? మీరు లంచాల పరిపాలన మాకు వద్దయా? మేము వేంపల్లి అభివృద్ధి, పులివెందుల నియోజకవర్గ అభివృద్ధి కోరుకుంటున్నాం. మీరు అంతా దోహదపడుతున్నారని, మీరందరూ ఇక్కడ దీనికి దోహదపడతారని మేము హెచ్చరిస్తున్నాం. అవసరమైతే ఒక వారం టైం ఇస్తున్నాం. దీనిపైన ఎటువంటి వ్యవస్థ రాకపోతే జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నాకు ప్లాన్ చేస్తామని హెచ్చరిస్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.